ఒక ప్రాణం నుంచి పన్నెండు వందల ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితుల్లో అయినా మనం మారలే.
డిఎస్సి మరియు గ్రూప్స్ విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీలో, హైదరాబాద్లో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో మరియు గాంధీ హాస్పిటల్లో మోతీలాల్ గారు మన డిఎస్సి అభ్యర్థుల కోసం, గ్రూప్స్ అభ్యర్థుల కోసం ఎంతగానో ధర్నా చేయడం జరుగుతుంది, నిరాహార దీక్ష చేస్తున్నాడు.
ఎవరి కోసం మన బతుకు? ఎవరి కోసం మన జీవితాలు చెప్పండి? కాబట్టి మనం ఒక్కరం కూడా గవర్నమెంట్ దిక్కు ఈ వేదిక నుంచి ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇంకోటి ఇంకో విషయం ఏమంటే ప్రతి జిల్లాలో మన డిఎస్సి మరియు గ్రూప్స్ విద్యార్థుల ధర్నా అయితే జరుగుతుంది. ఎక్కడెక్కడ అంటే సూర్యాపేట జిల్లాలో ఆవనిగడ్డలో ఉన్నటువంటి మన విద్యార్థులు కొన్ని మాటలు చెప్పడం జరిగింది. మనకి ఏ విధంగా ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే డిమాండ్స్ ఇవ్వడం జరిగిందో దాని ప్రకారమే మన డిఎస్సి మరియు గ్రూప్స్ పూర్తి చేయాలని కొన్ని డిమాండ్స్ అయితే ఇవ్వడం జరిగింది మన డిఎస్సి విద్యార్థులు. ఇంకో విషయం ఏంటంటే డి ఇది మెయిన్గా సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో, గద్వాల్ జిల్లాలో, మహబూబ్ నగర్ జిల్లాలో, మెట్టుగడ్డ దగ్గర ప్రతి ప్రతి దగ్గర ఈ ధర్నాలు అయితే జరుగుతున్నాయి. మోతీలాల్ గారు కూడా గాంధీ హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఆయనను కలవడానికి మన కాంగ్రెస్ నాయకులు కూడా వెళ్ళడం జరిగింది. ఎవరు వెళ్ళినా ఏమాత్రము దాని గురించి అయితే మొగ్గు చూపడం లేదు.
నుంచి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము హామీలు ఇచ్చి, ఎలక్షన్ కంటే బిఫోర్ హామీలు ఇచ్చి ఆ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగుల సమస్యను తుంగలో దొక్కడం జరిగింది.
కాబట్టి ఇంత నిర్లక్ష్యంగా చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకి మన గ్రూప్స్ అండ్ డిఎస్సి విద్యార్థులు భారీ ఎత్తున ధర్నాలు నిర్వహించి మనం ఖచ్చితంగా ఈ ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి తోటి పూర్తి చేయాలి ఈ డిఎస్సిని అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ధర్నాకి రావాలని కోరుతున్నాం.
దాని తర్వాత రెండు నెలలుగా శాంతియుతంగా గ్రూప్ టీలో రెండు వేల పోస్టులు, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు, ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి, గురుకుల రీలింగ్విష్మెంట్, జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని చెప్పి రెండు నెలల నుంచి దీక్ష శాంతియుతంగా మనం పోరాడుతున్న ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు.
ప్రతి ఒక్కరూ ఉద్యమించాలి.
దానికి తోడుగా వీళ్ళు ఈ సమస్యను పరిష్కరించడానికి మనకు చివరి అవకాశంగా, చివరి ఆయుధంగా మోతిలాల్ నాయక్ అనేటువంటి ఓయూ స్టూడెంట్ విద్యార్థి ఈ రోజు ఎనిమిదో రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు.
ఉద్యమం చేసినప్పుడే మనకి గెలుపు అనేది ఖచ్చితంగా సాధ్యమవుతుందని చెప్పగలము. ఇంకో విషయం ఏమంటే గ్రూప్స్ విద్యార్థులు కూడా గ్రూప్స్ వాళ్ళకు కూడా వన్ is to hundred రేషియోలో పూర్తి చేయాలని చెప్పడం జరుగుతుంది.
దానికి తోడు నిన్న బల్మూరి వెంకటి అనుచరులు గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మోతిలాల్ నాయక్ దగ్గర పరామర్శించడానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను బల్మూరి వెంకట అనుచరులు ఈ వాళ్ళ పైన దాడి చేయడం జరిగింది.
డిఎస్సి వన్ మంత్ పోస్ట్ పోన్ కూడా చేయాలని అభ్యర్థులైతే కోరుతున్నారు.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఇంకో విషయం ఏమంటే ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు.
మీరు కనుక ప్రభుత్వ సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే అహింసా మార్గాన్ని వదిలిపెట్టి హింసా మార్గంలోకి వదిలే హింసా మార్గంలోకి స్టూడెంట్స్ రావాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడుతుంది.
వచ్చిన తర్వాత దాని గురించి ఎటువంటి స్పందన లేకపోవడంతో విద్యార్థులు రోడ్డెక్కడం జరిగింది.
ఆ పరిస్థితి ఏర్పడకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే తక్షణమే నిరుద్యోగులతో చర్చలు జరపండి.
కాబట్టి భారీ ఎత్తున ఈ ధర్నాని విజయవంతం చేసి మనము తెలంగాణనైతే ఏ విధంగా సాధించుకున్నామో మన demands కూడా అదే విధంగానే సాధించుకోవాలని కోరుతున్నాం.
సీఎం రేవంత్ రెడ్డి మా యొక్క నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించి వాటి ఇచ్చినటువంటి హామీలను పరిష్కరించాలని చెప్పి నిరుద్యోగుల తరఫున మేము పోరాడుతున్నాం. We want! We want! We want! We want! నిరుద్యోగుల
అభ్యర్థి కూడా సంతోషంగా లేడు. డిఎస్సి రాయబోతున్న అభ్యర్థుల్లో నైన్టీ పర్సెంట్ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఈ డిఎస్సి ఖచ్చితంగా మూడు నెలలు వాయిదా వేయాలని కోరుకుంటున్నాం.
అవనిగడ్డ విద్యార్థులు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే డిఎస్సి అనేది మరో సివిల్స్ లాంటిది. ఒక సివిల్ ఎగ్జామ్ రాయడానికి ఎంత సిలబస్ ఉంటుందో మా డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి కూడా అంతే సిలబస్ ఉన్నది. మా డిఎస్సి ఎస్జిటి విషయంలో ఒక హిందీ సబ్జెక్ట్ తప్ప ఒక హిందీ తప్ప అన్ని సబ్జెక్టులు మేము చదవాల్సి ఉంటుంది. దీంతో పాటు జీకే, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా చదవాల్సి ఉంటుంది. కాబట్టి డిఎస్సి విషయంలో పట ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా పునరాలోచన చేయాలి. డిఎస్సిని ఖచ్చితంగా మూడు నెలల పాటు వాయిదా వేయాలి. అలా వేసినప్పుడు మాత్రమే, డిఎస్సిని వాయిదా వేసినప్పుడు మాత్రమే కొత్తగా టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము గత పది సంవత్సరాలుగా సరైన డిఎస్సిని మేము ఇంతవరకు రాయలేదు. ఉదాహరణకు నేనే ఉన్నాను, నేను నాకు ఇది లాస్ట్ ఛాన్స్, డిఎస్సి రాయడానికి నాకు లాస్ట్ ఛాన్స్. నా వయసు నలభై ఐదు సంవత్సరాలు. మీరు మళ్ళీ త్వరలో భవిష్యత్తులో మీరు వేసే డిఎస్సి నేను రాసే అవకాశం కూడా నాకు లేదు. ఇలాంటి నాలాంటి నిరుద్యోగులు ఎంతో మంది డిఎస్సి కోల్పోయే అవకాశం ఉన్నది. అలాగే కొత్తగా టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు కూడా ఎంతో ఆవేదన చెందుతున్నారు. ఈ ఇరవై రోజులలో డిఎస్సి సిలబస్ మొత్తం చదివి డిఎస్సి రాసి జాబ్ కొట్టేంత అవకాశం లేదు. కాబట్టి మా డిఎస్సి అభ్యర్థుల యొక్క ఆవేదన అర్థం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే డిఎస్సిని వాయిదా వేయాలని చెప్పి మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డిఎస్సి అభ్యర్థుల నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా మీ అందరం కూడా రాష్ట్ర ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ని మేము ఏరి కోరి గెలిపించాము. మేము కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఎంతో నమ్మకం పెట్టుకున్నాము. కానీ మేము ఆశించిన ఆశించిన విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి వేయలేదు. మా అందరి దృష్టిలో ఇది మెగా డిఎస్సి కాదు, ఇది దగా డిఎస్సి. కాబట్టి దగా డిఎస్సి స్థానంలో మెగా డిఎస్సి వేయాలని చెప్పి మా డిఎస్సి అభ్యర్థుల నేను కోరుచున్నాను. ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాలి, పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలి, పోస్టులు పెంచాలి అనేది మా ప్రధాన డిమాండ్. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సిని వాయిదా వేయాలి. ఇది డిఎస్సి రాస్తున్న అభ్యర్థుల్లో నైన్టీ పర్సెంట్ డిఎస్సి క్యాండిడేట్స్ వాయిదా కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా మొదటి నుంచి మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మీరు చెప్పుకుంటారు మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని. మరి ప్రజా ప్రభుత్వం అంటే ఏంటిది? మెజార్టీ ప్రజల అభిప్రాయం మేరకు నడుచుకోవాలి. మరి డిఎస్సి రాస్తున్న అందరు అభ్యర్థులు నైన్టీ పర్సెంట్ అభ్యర్థులు వాయిదా కోరుకుంటున్నారు. కాబట్టి అభ్యర్థుల ఆవేదన అర్థం చేసుకుని ఖచ్చితంగా మీరు డిఎస్సిని వాయిదా వేయాలని కోరుచున్నాను. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల ఆవేదన ప్రభుత్వానికి చేరాలని చెప్పి మోతీలాల్ నాయక్ అమర నిరాహార దీక్ష చేస్తున్నాడు. కాబట్టి ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కాబట్టి మోతీలాల్ నాయక్ చేస్తున్న అమర నిరాహార దీక్షను ఖచ్చితంగా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ రోజే నిరుద్యోగులను పిలిచి, నిరుద్యోగ జేఏసీ నాయకులను పిలిచి చర్చలు జరిపి అందరి నిరుద్యోగులకు అనుకూల
ఉండే ఉండే ఇటు ఇచ్చి.